హాయ్ హలో నమస్తే అండి, welcome back to mana kitchen and lifestyle. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి సత్యనారాయణ స్వామి వ్రతానికి ప్రసాదం ఎలా రెడీ చేయాలనేది ఈరోజు వీడియో అండి. సో ముందుగా జీడిపప్పు కిస్మిస్ వచ్చేసి మనం నేతిలో ఫ్రై చేసుకోవాలి. ప్రసాదానికి పొడి ప్రసాదానికి రెండు సరిపోయేలాగా ముందే మనం జీడిపప్పును ఈ కిస్మిస్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో కొన్ని కొన్ని కాకుండా ఒకేసారి మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకు పొడి ప్రసాదానికి కూడా ఒకేసారి యూజ్ అవుతుంది. సో ఇప్పుడు ఇవి వేగిపోయాయి, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నెయ్యి పోసుకొని సో ఇందులో రెండు గ్లాసుల రవ్వ అయితే వేసుకోవాలి. మనం మొత్తం ఆరు గ్లాసుల రవ్వ అయితే మనం ప్రసాదానికి యూజ్ చేస్తున్నాము. సో ఒకేసారి మనం ఫ్రై చేసుకోలేము కాబట్టి ఒక్కొక్క ఒక్కొక్క వాయి వేసుకుంటూ ఫ్రై అయితే చేసుకోవాలి రవ్వని. ఇది వచ్చేసి బొంబాయి రవ్వ. సో ఈ రవ్వని మనం రెండు గ్లాసులు ఫస్ట్ అటెంప్ట్లో రెండు గ్లాసులు వేసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాము. మళ్ళీ ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ రెండు గ్లాసుల రవ్వను కడాయిలో వేసుకొని ఇలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఎక్కడ కూడా అడుగంటకుండా స్మూత్గా ఫ్లేము మీడియంకి అడ్జస్ట్ చేసుకొని మనం ఫ్రై అయితే చేసుకోవాలి. అస్సలు అడుగంటకూడదు. సో ఇప్పుడు ఇది వేగిపోయింది, తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో నెయ్యి కూడా వేసుకొని ఇందులో మనం పొడి ప్రసాదానికి సంబంధించి మనం గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాము. మేమైతే కేజీ గోధుమ పిండి అయితే ఫ్రై అయితే చేసుకుంటున్నాము. చూడండి, ఇది ఇది వచ్చేసి పొడి ప్రసాదానికి. ఇది ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ప్రసాదానికి ఒక గిన్నె తీసుకొని అందులో మనం సిక్స్ గ్లాసెస్ రవ్వకి మనం ఇందులో నైన్ గ్లాసెస్ దాకా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మేము ఎయిట్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత ఇంకొన్ని యాడ్ చేసుకున్నాము. తర్వాత మొత్తం నైన్ గ్లాసెస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. So nine glasses water add చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి సిక్స్ గ్లాసెస్ రవ్వకి nine glasses water and sugar వచ్చేసి ఎయిట్ గ్లాసెస్ షుగర్. సో అన్ని కొలతలు బరాబరి మనం పోసుకుంటే మనకు ప్రసాదం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎక్కడ కూడా గడ్డలు గడ్డలు కాకుండా స్మూత్గా సాఫ్ట్గా అయితే మనకు ప్రసాదం రెడీ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి పొడి ప్రసాదంలో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న ఇలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఇందులో మనం రవ్వ ప్లస్ కే గ్లాసు రవ్వకి కేజీ గోధుమ పిండి యాడ్ చేసుకున్నాము. ఇందులోనే ఇలాచి పొడి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వీటికి రెండు గ్లాసుల షుగర్ అయితే పడుతుంది. సో మేమైతే రెండు గ్లాసుల షుగర్ అయితే యాడ్ చేసుకున్నాము. సో మనకు కరెక్ట్ కొలత వచ్చేసి రెండు గ్లాసుల షుగర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇవి ఇవి రెండింటిని హ్యాండ్తో మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నిటిని మిక్స్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. పొడి ప్రసాదం అయితే మనకు ఎగ్జాక్ట్గా రెడీ అయిపోయినట్టే. సో తర్వాత మనం దీన్ని అయ్యగారికి ఇస్తే అయ్యగారు దీంట్లో మనకు ఫ్రూట్స్ ఇంకా యాడ్ చేసి ఇస్తారు. సో మనం ఫస్ట్ మాత్రం రెడీ చేసేది ఇంతే. సో ఇది రెడీ అయిపోయింది, దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనం ముందుగా వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకున్నాం కదా, దాంట్లో మనం ఎయిట్ గ్లాసెస్ షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో మనకు ఇది ఇందులో కొంచెం వాటర్ అనేది కొంచెం హీట్ కాగానే మనం షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. సో ఈ షుగర్ మొత్తం కంప్లీట్గా కరిగిపోవాలి. సో మనకి ఎలా ఉండాలంటే ఇది పాకం రానవసరం లేదు, కొంచెం థిక్గా థిక్నెస్ ఉంటే సరిపోతుంది మనకు. కొంచెం ఇట్లా ముట్టుకుంటే తీగలాగా రావాలి. సో ఇప్పుడు ఇందులో మనం దగ్గర దగ్గర వేయించుకోవడానికి దానికి దీనికి మొత్తం కలిపి హాఫ్ కేజీ దాకా గీ అయితే మనం యూజ్ చేసుకోవాలి. సో కొంచెం కొంచెంగా ఇందులో నెయ్యి అయితే మనం వేసుకోవాలి. చూడండి, మనం చక్కెర వేసిన తర్వాత కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాం కదా. సో ఇప్పుడు చక్కెర కరిగేదాకా దీన్ని ఇలా తిప్పుకుంటూ కరిగించుకోవాలి ఇదే విధంగా. సో చూడండి, చక్కెర కరిగిపోయింది. ఇప్పుడు దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుతూ ఉండాలి. ఒకరు వేయాలి, ఒకరు కలపాలి. సో అప్పుడే మనకు ఉండలు కట్టకుండా మనకు ప్రసాదం సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో కొంచెం కొంచెం వేసుకుంటూ మాత్రమే ఇలా తెడ్డుతోటి కలుపుతూ ఉండాలి. సో మనకు ప్రసాదం ఎక్కువ క్వాంటిటీ చేసినప్పుడు ఇలాంటి జాగ్రత్తలు కంపల్సరీ తీసుకోవాలి. మనం కొంచెం కొంచెం తీసుకున్నప్పుడు చేసుకున్నప్పుడు ఇలాంటివి పాటించాల్సిన అవసరం లేదు, కానీ ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఇలాంటివి పాటించాలి. ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం ఒకేసారి పోసుకోకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ మొత్తం అయితే వేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోనే మిక్సీ పట్టుకున్న ఇలాచి పొడి కూడా వేసుకోవాలి. సో మొత్తం ఇలా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి తెడ్డుతోటి. అక్కడక్కడ మధ్య మధ్యలో ఆ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న కిస్మిస్ అండ్ జీడిపప్పు కూడా రెండు యాడ్ చేసుకోవాలి. సో ఇప్పుడే మనం యాడ్ చేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో నెయ్యి యాడ్ చేసుకుంటూ ఈవెన్గా ఇలా తిప్పుతూనే ఉండాలి. సో ఎక్కడ కూడా అడుగంటకుండా ఇలా తిప్పుతూ ఉండాలి. సో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా ఇలా కొంచెం దగ్గర పడేదాకా తిప్పాలి. సో లేదంటే మనకు అడుగంటిపోతుంది, అక్కడక్కడ గడ్డలు గడ్డలుగా ఉంటుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా తెడ్డుతో తిప్పుతూ ఉంటే మనకు ప్రసాదం అనేది దగ్గర పడిపోతుంది. చూడండి, ఇలా థిక్గా అవుతుంది. సో ఇప్పుడు ఈ టైంలో మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే మనకు ప్రసాదం కొంచెం దగ్గర పడుతుంది కాబట్టి. సో చూసారు కదా, ప్రసాదం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.